ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్కి. ఏం ఆర్డర్ ఇచ్చిందో ఒకసారి మనం చూద్దాం. ఎస్, ఇక్కడ చూసినట్టయితే పిటిషన్ అండర్ ఆర్టికల్ 226 ప్రకారం తను పిటిషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ the High Court may be pleased to issue an order or direction to writ, more particularly one of the nature writ and was declare the response not releasing paying gratuity amount of 3,89,000 with token number కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కమ్యూనిటీ లీవ్, అలాగే ఎన్కాష్మెంట్. సో ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది ఏంటంటే, ఒక రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగికి, ఇక్కడ ఉపాధ్యాయుడు రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయుడికి ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి గ్రాట్యుటీ కానీ, అలాగే కమ్యూనిటీ లీవ్స్ కానీ, జీపీఎఫ్ అమౌంట్ కానీ, సో ఇవన్నీ ఏమి ఇవ్వకుండా, ఎప్పుడు అంటే 2024 మార్చిలో రిటైర్మెంట్ అయ్యారు. ఇప్పటివరకు అతను ఏమీ తీసుకోలేదు కాబట్టి అతను డైరెక్ట్ కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు వెంటనే వెంటనే అతనికి ఏవైతే ఉన్నాయో ఇక్కడ కొన్ని మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ అమౌంట్ వారంలోగా చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరు అతను అంటే Venkatesham, age 62 years, retired gazetted head master, ZP High School, Mandapalli, Siddipet. Siddipet నుంచి అతను హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. వారంలోగా వీరికి ఏవైతే అమౌంట్ రావాలో ఆ అమౌంట్ ఖచ్చితంగా జమ చేయాలని చెప్పేసి అయితే హైకోర్టు అయితే ఆదేశాలు పంపడం జరిగింది. సో చూడండి, ఇది పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఇచ్చే పరిస్థితి లేదు. ఈ విధంగా కోర్టు పోయి మరీ తెచ్చుకోవాల్సిన పరిస్థితి రాష్ట్ర పరిస్థితి ఉంది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.